స్విమ్స్లో పనులను వేగవంతం చేయాలని నిర్ణయించామని TTD chairman BR Naidu తెలిపారు. తిరుపతి SWIMS ఆసుపత్రి ఆవరణలో నూతన భవనాలను ఆయన ప్రారంభించారు. 10.65 కోట్లు నిర్మించిన కేంద్రీయ ఔషధ గిడ్డంగి, 4.40 కోట్లతో నిర్మించిన రోగుల సహాయకుల వసతిని ఆయన అందుబాటులోకి తీసుకొచ్చారు. స్విమ్స్ను అభివృద్ధి చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నారని BR Naidu అన్నారు. సీఎం ఆదేశాలతో స్విమ్స్లో పెండింగ్ పనులు త్వరగా పూర్తి చేస్తామని ప్రకటించారు. గత ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన గుత్తేదారులపై కేసులు పెట్టామని చెప్పారు. వారిపై చట్టపరమైన చర్యలు కొనసాగుతాయన్నారు. తిరుపతి బర్డ్ హాస్పిటల్లో వసతులు సరిగ్గా లేవని కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అందులో ఎటువంటి వాస్తవం లేదని ఆయన స్పష్టం చేశారు.
నిన్న జరిగినటువంటి బోర్డు మీటింగ్లో ఏదైతే ఉందో అది మీ అందరికీ తెలుసు. 480 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే అన్ఫినిష్డ్ ఉందో పద్మావతి పేషెంట్ల కోసం అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలని నిన్ననే నిర్ణయం తీసుకున్నాం. అంతకుముందు బోర్డు మీటింగ్లోనే స్విమ్స్లో వేరియస్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇన్కంప్లీట్ ఉండే అవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మనం అందరికి కూడా శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది బోర్డు మీటింగ్లో. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ స్విమ్స్లో సెంట్రల్ మెడికల్ స్టోర్ అనేటువంటిది ఒక విభాగాన్ని మనం ఈరోజు ప్రారంభించాం. అందులో 3 విభాగాలు ఉంటాయి. ఒకటి medical store, general store and surgical store and operation theatre కావాల్సినటువంటి ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో అవన్నీ కూడా స్టోర్లో పెట్టుకోవటానికి వీలుంటుంది. దీనికి సుమారు 10 కోట్ల 65 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. దీనికి అదనంగా ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అది 4 కోట్ల 40 లక్షలు ఖర్చు పెట్టి అది కూడా రోగులు వస్తే వాళ్ళ వెనక వాళ్ళతో కూడా వచ్చేటువంటి అటెండర్స్ ఎవరైతే ఉంటారో సహాయకులు, వాళ్ళు పడుకోవటానికి సౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. దానికి అటెండర్స్కి అందరికి కూడా ఇక్కడ భోజన సదుపాయాలు 2 పూట్ల భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు చాలాసార్లు రివ్యూ మీటింగ్స్లో క్లియర్గా చెప్పడం జరిగింది, మీరంతా కలిసి స్విమ్స్ హాస్పిటల్ని డెవలప్ చేయాలి, అదొక అద్భుతమైనటువంటి సంస్థ, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సంస్థగా ఏర్పడాలి ఆయన ఆశాభావం. ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగానే మేమంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలనే ఉద్దేశంతో మా బోర్డు సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని బిల్డింగ్స్ అన్ఫినిష్డ్ ఉన్నాయి, అవి కూడా త్వరితగతిన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఈ సెంట్రల్గా ఉన్నటువంటి మెడికల్ స్టోర్ కూడా స్విమ్స్ హాస్పిటలే నిర్వర్తిస్తుంది. దానికి శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఒక మెడికల్ షాప్ని ఖాళీ చేయించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ షాప్లో చాలామంది కంప్లైంట్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఒరిజినల్ మెడిసిన్స్ కాదు, మ్యాక్సిమం జనరిక్ మెడిసిన్స్ దొరుకుతున్నాయనేటువంటి కంప్లైంట్లు వచ్చినాయి. వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. అవన్నిటికీ ఒక్కొక్కటి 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 సబ్జెక్ట్ తీసుకొని అన్నీ కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఇవన్నీ సాల్వ్ చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.